ఈ సాంగ్ మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ సాంగ్ నచ్చిన వాళ్ళు జై శ్రీరామ్ అని నాకు కామెంట్ పెట్టండి. Thank you. sitharamula kalyanam chutham raarandi, Shri sitharamula kalyanam chutham raarandi, sitharamula kalyanam chutham raarandi, Shri sitharamula kalyanam chutham raarandi. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను కట్టి నుదుటను కట్టి పారాణిని పాదాలకు పెట్టి ఆ పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత కళ్యాణము చూతము రారండి, శ్రీ sitharamula kalyanam chutham raarandi. సంపంగి నూనెను కురులను దువ్వి కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము తీర్చి నామము తీర్చి చంపజవాజీ చుక్కను పెట్టి ఆ చంపజవాజీ చుక్కను పెట్టి పెళ్ళి కొడుకై వెలసిన రాముని కళ్యాణము చూతము రారండి, శ్రీ sitharamula kalyanam chutham raarandi. Janaki దోసిట కెంపుల ప్రోవై కెంపుల ప్రోవై రాముని దోసిట నీలపు రాసై నీలపు రాసై ఆని ముత్యములు తలంబ్రాలుగా ఆ ఆని ముత్యములు తలంబ్రాలుగా ఇరువుల మెరిసిన sitharamula kalyanam chutham raarandi, Shri sitharamula kalyanam chutham raarandi.